Hello hi friends, welcome to Shavyas world. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలే మర్చిపోద్దు అండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే ఆల్ అనే నోటిఫికేషన్ వస్తుంది. దాన్ని ఆన్ చేసుకున్నారంటే నేను అలా వీడియోస్ పెట్టగానే ఇలా మీ ముందుకు వచ్చేస్తాయి. అండ్ నా బర్త్డే స్పెషల్ అనమాట. నా బర్త్డే కోసమని మేము ఒక రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. అసలు మీరు అసలు ఎక్స్పెక్ట్ చేస్తారా హోటల్ ఆ రెస్టారెంట్ నేమ్ అనేది ఏంటా అనేది? 5 అనమాట. 5 అంటే యాక్చువల్గా మన పూర్వకాలంలో, I mean పూర్వకాలం మన పుట్టక ముందుకు అయితే 5 పైసల బిళ్ళలు అయితే ఉన్నాయి కదా. సో ఆ బేస్ మీద 5 అనే కాన్సెప్ట్ మీద పెట్టారనమాట. ఈ హోటల్ అంతా కూడా సిల్వర్, అంటే 5 పైసలు ఉన్నాయి కదా, ఆ సిల్వర్ షేడెడ్లో ఉంటుంది. సో ఆ సిల్వర్ షేడెడ్లో వాటి సింబల్స్ ఎలా ఉంటాయి, కలర్స్ ఎలా ఉంటాయి అనేది సో ఆ విధంగా అయితే రెస్టారెంట్ డిజైన్ చేశారనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, హోటల్ నేమ్ వచ్చేసి, I mean hotel కాదు, రెస్టారెంట్ నేమ్ వచ్చేసి 5 అనమాట. ఇక్కడ ఒక చిన్న సర్వింగ్ బౌల్ అనమాట. ఈ బౌల్ చూడండి డిఫరెంట్గా ఉంది కదా. నాకు ఇంకోటి ఏదో క్యాప్లా ఉంటుంది కదా, అది గుర్తొచ్చింది అనమాట. అది సూప్. నాకు సూప్ అంటే నాకు చాలా ఇష్టం అండి. అందుకే మా వారు ఫస్ట్ సూప్ అయితే ఆర్డర్ చేసేసారు. ఆ తర్వాత మీరు చూసేస్తున్నారు కదా, ఒక్కొక్క ఐటమ్ ఇలా ఉన్నాయన్నమాట. టేస్ట్ వైజ్ అయితే అన్ని ఫుడ్ ఐటమ్స్ బాగానే అనిపించాయి. అండ్ రెస్టారెంట్ కూడా విజువాలిటీ వచ్చేసి అది కూడా చాలా బాగుంది. I mean environment అక్కడ సైడ్ అది బాగా నచ్చింది, అది బాగుంది కూడా. అండ్ మా పాప కూడా ఫుల్ ఎంజాయ్ చేసిందనమాట. సో నా బర్త్డే వ్లాగ్ ఇది. ఈ బర్త్డేని ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. బయటికి వెళ్ళి రెస్టారెంట్ అలా డిన్నర్ చేసేసుకొని అలా ఇంటికి వచ్చేసామన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి నా బర్త్డే డ్రెస్ ఇలా అయితే ఉంది. ఈ డ్రెస్ అయితే వెస్ట్రన్ వేర్ వేసుకొని, I mean ఇది జార్జెట్ అనమాట. ఇది జార్జెట్లో ఉంది డ్రెస్. కేక్ నేను వద్దని చెప్పాను మా వారికి, అందుకోసమని కేక్ అయితే ఆర్డర్ క్యాన్సిల్ చేసేసుకున్నాడు అనమాట. సో ఇలా రెస్టారెంట్లో ఇలా ఫుడ్ని ఆస్వాదిస్తూ నా బర్త్డేని ఇలా ఎంజాయ్ చేశాను నేనైతే. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేసేయండి. అండ్ రెస్టారెంట్ ఎలా ఉందనేది కూడా ఈ వీడియోలో షూట్ చేసి క్లిప్పింగ్స్ అయితే పెట్టాను, లాస్ట్ వరకు అయితే చూసేసేయండి.